హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఇవాళ మా పిల్లల స్కూల్కి మధ్యాహ్నం లంచ్ బాక్స్కి వచ్చేసి ఫిష్ కర్రీ చేస్తున్నాను. బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందండి, జీలకర్ర వేసుకుంటున్నాను, ఆవాలు, ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను, సాల్ట్ వేసుకుంటున్నాను, పసుపు. రెండు వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. కొందరు అనుకోవచ్చండి ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయలేదని. అవి వేయలేదు అంటే లేవని కాదు, అవి మా పిల్లలు ఇష్టపడరు అందులో వేయడం వల్ల. అందుకని వాళ్ళు తినే ఐటమ్సే వేసి చేస్తుంటాను. ఇప్పుడు ఇవి బాగా వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకుంటున్నాను. ఇది ఒక మరొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా మగ్గింది ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. కలుపుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. చింతపండు పులుసు పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చిక్కగా ఉండాలి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఇందులోకి ఫిష్ ముక్కలు యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. సరేనా ఫ్రెండ్స్? సో ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కలు వేసుకుందాం.
సో అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా తిప్పుకుంటాను. ఒక ఐదు నిమిషాలు మూత హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి పులుసు ఎంత చక్కగా ఉడికిందో. దోశల కాంబినేషన్లోకి చేపల పులుసు ఎంతమంది తింటారు ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది దోశల్లోకి చేపల పులుసు కూడా. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత ఎండ్ చేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతోటి కలుద్దాం.